సికింద్రాబాద్ అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధి అంజయ్య నగర్లోని శ్రీదర్శన్ పాఠశాల వద్ద స్థానికులు, విద్యార్థి తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. పాఠశాల యూనిఫామ్ వేసుకురావడం లేదని ఆగ్రహంతో పాఠశాల ప్రిన్సిపల్ 1వ తరగతి చదువుతున్న శ్రీకృతిక్ అనే విద్యార్థిని తరగతి గది బయట నిల్చోబెట్టి దండించినట్లు తెలిపారు. ఇదే విషయమై అడిగేందుకు పాఠశాలకు వచ్చిన ఇదే విషయమై అడిగేందుకు పాఠశాలకు వచ్చిన చిన్నారి తల్లిదండ్రులు రమేష్, మంజులను ప్రిన్సిపల్ దాడికి పాల్పడ్డట్లు విద్యార్థి తల్లి మంజుల తెలిపారు. శనివారం రోజు ఈ ఘటన చోటు చేసుకున్నట్లు మంజుల పేర్కొన్నారు. దాడి ఘటనలో తన కుమారుడి పాదాలకు గాయాలయ్యాయని, తన చేతికి సైతం గాయాలైనట్లు మంజుల పేర్కొన్నారు. ఇటీవల కురుస్తున్న వర్షాల నేపథ్యంలో స్కూల్ యూనిఫామ్ ఆరకపోవడంతో సివిల్ డ్రెస్లో బాబును పాఠశాలకు పంపినట్లు తెలిపారు. తమపై విచక్షణ రహితంగా దాడికి పాల్పడడంతో ఆగ్రహానికి గురైన తల్లిదండ్రులు పాఠశాల ఎదుట ధర్నాకు దిగారు. పాఠశాల ప్రిన్సిపల్కు వ్యతిరేకంగా నినాదాలు పాఠశాల ప్రిన్సిపల్కు వ్యతిరేకంగా నినాదాలు తెలుస్తూ న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. రమేష్ ఫిర్యాదు మేరకు ఘటనా స్థలికి చేరుకున్న అల్వాల్ పోలీసులు అన్ని కోణాలను దర్యాప్తు చేస్తున్నారు.
ఆమె ఆపుతుంది, ఆపుతుంటే దౌర్జన్యం చేస్తున్నా ఆపుతుంది. ఆపుతుంటే ఆయన వచ్చి ఏమైంది బే అదని ఇట్లా అని ఊరికొచ్చి కొట్టిండు సార్. ఈయనను కొట్టిండు, నన్ను కొట్టిండు, ఇద్దరిని కొట్టిండు.
ఈ చేయికి గాయాలు ఎవరు?
ఆయన గాజులు సార్, ఇవన్నీ గాజులు వాళ్ళు ఈడ గుద్దిండు, ఈడ గుద్దిండు.
ఆ చేయి చూపి.
ఈయన చెంప మీదకి వెళ్ళి కూడా గుద్దిండు సార్.
కొట్టిండు, గర్ల బట్టి గుంజుకొచ్చిండు అని లోపలికెళ్ళి వచ్చి
నడి మధ్యలో స్టడీ ఆగమవుతుందని పంపిస్తే.
మీరు.